వారంలో వచ్చే 7 రోజుల్లో ఏ రోజు ఏ వస్తువులు కొనవచ్చో, ఏ రోజు ఏ వస్తువులు కొనకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారంలో వచ్చే 7 రోజుల్లో ఒక్కో రోజు కొన్ని వస్తువులు కొనవచ్చు, ఒక్కో రోజు కొన్ని వస్తువులు కొనకూడదు. ఆదివారం రోజు ఇనుప వస్తువులు కొనకూడదు, కొంటే ఇబ్బందులు వస్తాయి. ఎరుపు రంగు వస్తువులు ఆదివారం కొనుక్కోవచ్చు, గోధుమలు కొనుక్కోవచ్చు. సోమవారం రోజు కంప్యూటర్ కొనకూడదు. మొబైల్స్ ఎప్పుడు సోమవారం రోజు కొనకూడదు. సోమవారం మొబైల్స్ కొంటే ఆ మొబైల్కి చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి కూడా సోమవారం కొనకూడదు. సోమవారం ఎలక్ట్రానిక్ వస్తువులు కొంటే ఎప్పుడు ఏదో ఒక రిపేర్ వస్తూ ఉంటుంది. సోమవారం బియ్యం కొనొచ్చు. పాలకు సంబంధించినటువంటి వస్తువులు ఏవైనా సరే సోమవారం రోజు కొనుక్కోవచ్చు. మంగళవారం ఇనుము కొనకూడదు. ఇనుప వస్తువులు ఏవి మంగళవారం కొనుక్కోకూడదు. బూట్లు కూడా మంగళవారం కొనకూడదు. మంగళవారం ఎర్రటి వస్తువులు కొనొచ్చు. వంటగది వస్తువులు కొనుక్కోవచ్చు. మీ వంటగదికి అవసరమైనటువంటి సామాగ్రి ఏ ఉన్నా